హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక స్కూళ్లకు కాలేజీలకు సెలవులు పొడిగిస్తూ విద్యాశాఖ నిర్ణయం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్లో భయానక వాతావరణం అలుముకుంది. మోంతా తుఫాను ప్రభావంతో ఏపీ గజగజ వణుకుతోంది. ఈ సందర్భంగా ఏపీలో అన్నింటినీ బంద్ చేశారు. ఈ క్రమంలోనే అన్ని విద్యా సంస్థలను మూసివేస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఇక తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో ఇప్పటికే విద్యా సంస్థలకు ప్రకటించగా తాజాగా ఆ సెలవులను ప్రభుత్వం పొడిగించింది. ఈ నెల ముప్పై ఒకటవ తేదీ వరకు సెలవులు ఇస్తూ ప్రభుత్వం ప్రకటన చేసింది. ప్రభుత్వ, ప్రైవేటు, ఎయిడెడ్ విద్యా సంస్థలకు సెలవులు ఇవ్వాలని ప్రభుత్వం ఆదేశించింది. ఈ మేరకు ఆయా విద్యా సంస్థలకు సెలవులు ఇవ్వాలని ఆయా జిల్లాల విద్యాశాఖ అధికారులకు ప్రభుత్వం ఆదేశించింది. ఆ వివరాలైతే ఇలా ఉన్నాయి. భారీ నుంచి అతి భారీ వర్షాల కారణంగా ఏపీలో అన్ని విద్యా సంస్థలకు సెలవులు పొడిగించారు. విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, వైఎస్ఆర్ కడప ఆయా జిల్లాల్లోనే ప్రభుత్వ, ఎయిడెడ్, ప్రైవేటు, జూనియర్ కళాశాలలకు సెలవులైతే ఉండనున్నాయి. ఇక అంబేద్కర్ కోనసీమ జిల్లాలోనే అంతర్వేదిపాలెం వద్ద తీరాన్ని మోంతా తుఫాను తాకింది. అంతర్వేది వద్ద భారీగా అలలు ఎగిసిపడుతున్నాయి. లైట్ హౌస్ కట్టడాలను సముద్రపు అలలు తాగుతున్నాయి. ఇక భారీ వర్షాల కారణంగా ఏపీలో దాదాపు రవాణా వ్యవస్థను బంద్ చేశారు. జిల్లాల మధ్య రాకపోకలను నియంత్రించారు. ఆర్టీసీ బస్సులు, విమానాలు, రైళ్లు రద్దు చేశారు. అన్ని దుకాణాలు కూడా మూసివేయాలని ప్రభుత్వం ఆదేశించింది. మెడికల్ దుకాణాలు మాత్రం తెరిచి ఉండాలని తెలిపింది.